నేను చెప్పే టెక్నిక్స్ న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామ్స్ రెండు టెక్నిక్లు నేను చెప్పబోతున్నాను. ఒకటి యాంకరింగ్ థెరపీ, రెండోది మోడలింగ్ అనేది. ఈ బుక్ కావాలనుకున్న వాళ్ళు GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ ద్వారా మీరు పొందొచ్చు, బోత్ ఇంగ్లీష్ are Telugu. సీడీలు కావాలనుకుంటే పన్నెండు సీడీలు నా నా గొంతుతో ఉంటాయండి. NLP అనే C D, N L P therapy, N L P anchoring therapy, N L P success, N L P education, N L P marketing, అలాగా డిఫరెంట్ డిఫరెంట్, అలాగే బెటర్ కాన్సన్ట్రేషన్, ఎస్ ఐకాన్, ఇలాగా ఒక పదకొండు నుంచి పన్నెండు సీడీస్ ఉంటే ప్రాక్టీస్ సెషన్స్ కావాలనుకున్న వాళ్ళు అవి కూడా మీకు GRO HEALTHY WEALTHY WISE యాప్లో దొరుకుతాయండి. పుస్తకం కావాలనుకున్న వాళ్ళు ఇమీడియట్గా కింద లింక్ ఉంటుంది, ఆ లింక్ క్లిక్ చేసి మీరు ఆర్డర్ చేసి పొందొచ్చు. ప్రపంచాన్ని జయించాలంటే ఫస్ట్ నీకు రెండు ప్రధానమైన విషయాలు తెలుసుకోవాలి. ప్రపంచం జయించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క అలవాట్లు ఏంటి, వాళ్ళ యొక్క మాట తీరు ఏంటి, వాళ్ళ యొక్క ప్రవర్తన ఏంటి, వాళ్ళ యొక్క టైం మేనేజ్మెంట్ ఏంటి, వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు, ఏమి నేర్చుకున్నారు, ఎలా చేసుకున్నారు, కట్ కాపీ పేస్ట్ లాగా ఆ ఆ విధంగా ఆలోచించు, ఆ విధంగా ప్రవర్తించు, ఆ విధంగా డ్రెస్ చేసుకో, ఆ విధంగా చేసుకున్నప్పుడు నీకు అటువంటి సక్సెస్లో కంపల్సరీ నీకు సక్సెస్ వచ్చి తీరుతుంది అనేది NLP లో న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రాంలో ఒక మెథడాలజీ. దాన్ని మోడలింగ్ అంటాం. ఒక వ్యక్తి ఉపన్యాసం క్లిక్ అయిందంటే ఆ క్వాలిటీస్ ఏంటి, అతని బిహేవియర్ ఏంటి, ఎక్కడ జోక్ వేస్తాడు, ఎక్కడ పెట్టకథ చెప్పడు, ఎక్కడ పెట్టకథ చెప్పడు, ఎక్కడ కవిత చెప్పడు, ఎక్కడ ఎప్పుడు ఎక్కడ ఎలా ఉన్నాడో అప్పుడు అక్కడ అలా ఉండడానికి తగినట్టుగా నువ్వు ఆ టెక్నిక్స్ ఫాలో అయితే నీకు కూడా ఈ రోజు కాకపోతే రేపు సక్సెస్ వచ్చి తీరుతుంది అనేది మోడలింగ్ టెక్నిక్ అన్నమాట. ఒక ఉపన్యాసం కావచ్చు, ఒక సక్సెస్ కావచ్చు, ఒక డబ్బు సంపాదన కావచ్చు. ఈనాడు రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఎంతో మంది టెక్నిక్ ద్వారా గత ఇరవై ఐదేళ్ళ నుంచి నేను ముప్పై ఏళ్ళ నుంచి నేను నేర్పి నేర్చింది ఉంది. అది ఒకప్పుడు real estate very few members పరిమితం అయ్యేది. ఈనాడు రియల్ ఎస్టేట్లో ఆంధ్ర తెలంగాణలో ఎంతమంది సక్సెస్ అయిపోయారండి, ఎంతమంది మార్కెటింగ్లో, ఎంతమంది మోటివేటర్లు అయిపోయారు, ఎంతమంది ట్రైనర్స్ అయిపోయారు. అంతమంది వీళ్ళెవరూ లేరు కదా. మేము నలుగురు ఐదుగురు మించి ఆంధ్ర తెలంగాణలో ముప్పై ఏళ్ళ క్రితం లేవు. ఓన్లీ త్రీ ఫోర్ మెంబర్స్ మాత్రమే ఉన్నారు, ఓన్లీ త్రీ ఫోర్ మెంబర్స్ మాత్రమే. మరి ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ పడితే అక్కడ it's nothing but మోడలింగ్ అనమాట. పూర్వకాలం రోల్ మోడలింగ్ అని మామూలు పదాలకు ఉండేవి. ఇప్పుడు మామూలుగా చెప్పాలంటే NLP లో మోడలింగ్ అనేది ఒక టెక్నిక్ అనమాట. ఒక ఆరోగ్యవంతుడికి మనం మనం గాన మోడలింగ్ చేసుకుంటే ఆరోగ్యవంతుడు అయిపోతామండి. ఆరోగ్యకరమైన జీవనశైలి, ఆరోగ్యకరమైన మాట తీరు, ఆరోగ్యకరమైన ఫుడ్ హ్యాబిట్స్. అది ఒక డబ్బు సంపాదించేవాడిని కానీ నేను మోడలింగ్ తీసుకున్నాను అనుకుంటే నీకు డబ్బు వచ్చేస్తుందండి ఆటోమేటిక్గా. డబ్బు సంపాదించడం ఒక డబ్బు సొత్తు కాదు.
నువ్వు ఆ స్కిల్స్ డెవలప్ చేసుకుని ఆ విధంగా బిహేవ్ చేసి ఆ విధంగా ఉంటే ఆటోమేటిక్గా నీకు రోల్ మోడలింగ్ అయిపోతావు. ఎంతోమంది సినిమా హీరోలు పలానా వాళ్ళ కారణంగా నేను ఎలాగ అయ్యాను అని అంటే అర్థం ఏంటి ఇక్కడ అర్థం? It's a role modelling. ఎవరో ఒకరిని ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్ళిపోయారు. బట్ ఇక్కడ ఏంటంటే టెక్నాలజీ ఉంటుంది, టెక్నిక్ ఉంటుంది న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రాంలో. ఆ టెక్నిక్ నువ్వు యథాతథంగా నువ్వు కన్నా ఫాలో అవుతే ఆటోమేటిక్గా నీకు సక్సెస్ అనేది వచ్చి తీరుతుందండి. ఇంకా రెండోది యాంకరింగ్ థెరపీ. యాంకరింగ్ థెరపీ అంటే ఏంటి? నువ్వు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నీకు కొన్ని స్మెల్లలు కావచ్చు, కొన్ని పరిస్థితులు కావచ్చు, కొన్ని దృశ్య రూపాలు కావచ్చు, నీలో మంచి ఫీల్ని క్రియేట్ చేస్తాయి. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగిన సక్సెస్లు, చిన్నప్పటి నుంచి ఇప్పుడు జరిగిన ఆనందాలు, చిన్నప్పటి నుంచి ఇప్పుడు జరిగిన హ్యాపీనెస్లు, చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగిన రకరకాల సన్నివేశాలు కానీ సందర్భాలు కానీ, కొన్ని స్మెల్ చూసినప్పుడు, కొన్ని టచ్ చూసినప్పుడు, కొన్ని భగవంతుడికి భక్తుడికి అనుసంధానమైందంటే ఏంటో అంబికా దర్బార్, it's also anchoring అండి. అది నీలో ట్రిగ్గర్స్ వస్తాయండి. నెగిటివ్ ట్రిగ్గర్స్ వల్ల టెన్షన్, యాంగ్జైటీ, భయాలు, ఆందోళన ఎలా వస్తాయో పాజిటివ్ ట్రిగ్గర్స్ వస్తున్న ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ వస్తుంది. ఈ ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ వచ్చినవి ఏవైతే ఉన్నాయో సంఘటనలను గుర్తు తెచ్చుకుని ఒక బాడీ లాంగ్వేజ్ క్రియేట్ చేసుకోవాలి. పిడికిలి బిగించడం కావచ్చు, లేదంటే ఎస్ ఐకన్ అనే వాళ్ళు లాంటివి కావచ్చు. కొంతమంది దేవుని దండం పెట్టుకుంటారు, కొంతమంది ఓం శ్రీ సాయిరామ్ సాయిరామ్ అనుకుంటారు, లేదంటే గోవిందా గోవింద అనుకుంటారు, లేదంటే అల్లా అనుకుంటారు, లేదంటే ఆమెన్ అనుకుంటారు, లేదంటే ఇంకేదన్నా స్వామి అయ్యప్ప అనుకుంటారు. All these are words are anchorings అనమాట. వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తాయి, ముఖ్య ముందుకు వెళ్ళేటట్టుగా చేసేవి ఈ ఈ ఇవన్నీ యాంకరింగ్స్. అది ఇప్పుడు మనం టెక్నికల్గా మాట్లాడుకుంటున్నాం. నాన్ టెక్నికల్గా భగవంతుడికి భక్తుడికి అనుసంధానమైంది అంబికా దగ్గర భక్తి ఎలాగో ఇవన్నీ కూడా తెలియకుండా యాంకరింగ్స్ అండి. తెలుసో తెలియక వాళ్ళందరూ కూడా మంచి అనుభూతి కావాలంటే కళ్ళు మూసుకుంచుకోవడం, పూర్వకాలం ఎదురు ఎదురు వచ్చేవాళ్ళు, లేదంటే ఆరతి ఇచ్చేవారు, లేదంటే అని చెప్పేసి దండం పెట్టుకునేవారు, భగవాన్ అనుకునేవారు, జై శ్రీరామ్, జై బజరంగ్ బలి, హనుమాన్, జై ఇండియన్ సూపర్ మ్యాన్, ఇవన్నీ కూడా it's a part of మైథాలజీలో ఉన్న యాంకరింగ్స్ అండి. టెక్నికల్గా మనం మాట్లాడుకున్నప్పుడు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నువ్వు జరిగిన ఏ సంఘటనలకి ఆనందంగా, సంతోషంగా, ధైర్యంగా, కాన్ఫిడెంట్గా ఫీల్ అయ్యావు, నీ లైఫ్లో నెంబర్ ఆఫ్ ఉన్నాయండి ఈవెంట్స్, సంఘటనలు. అవి అవి గుర్తు తెచ్చుకొని ఒక పిడికిలి బిగించడం కానీ, మనసులో ఎస్ అనుకోవడం కానీ, ఏదో అనుకుని రిపీటెడ్గా అది బాగా ప్రాక్టీస్ చేసినప్పుడు, బలంగా ప్రాక్టీస్ చేసినప్పుడు ఈసారి నువ్వు సక్సెస్ కావాలనుకున్నప్పుడు, ఈసారి నీకు ఆనందం కావాలి, ఈసారి నువ్వు ధైర్యం కావాలని, ఈసారి నువ్వు మోటివేషన్ కావాలనుకున్నప్పుడు ఇలా అలవాటు చేసుకున్నవి ఏవైతే ఉన్నాయో సేమ్ యాంకరింగ్, పిడికిలు బిగించడం కావచ్చు, మనసులో ఎస్ అనుకోవడం కావచ్చు, ఒక శబ్దం కావచ్చు, మరొకటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు అనుకొని అనుకున్న వెంటనే సేమ్ మానసిక స్థితి వచ్చేస్తుందండి, కరేజ్ వచ్చేస్తుందండి, కాన్ఫిడెన్స్ వచ్చేస్తుందండి. దూ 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 దూకుడు అన్నట్టుగా నువ్వు ముందుకి పోగలిగే శక్తి సామర్థ్యాలు నీకు వచ్చేస్తాయి. That is called anchoring therapy అంటాం, యాంకరింగ్ అనమాట. యాంకరింగ్ అనేది మన జీవితంలో ఎక్కడో చోట కనిపిస్తూనే ఉంటుంది, బట్ టెక్నికల్గా మీరు చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేసిన వెంటనే ఏమవుతుందంటే నీరసంగా ఉన్నప్పుడు యాంకరింగ్ అనేది ఫైర్ చేస్తే నీకు హుషారు వస్తుంది. నీరసంగా నివురు కప్పిన నిస్పృహతో ఉన్నప్పుడు యాంకరింగ్ ఫైర్ చేస్తే ఆత్మవిశ్వాసం వస్తుంది, డైనమిక్గా మారిపోతావు. డిప్రెషన్ బదులు డైనమిజం వస్తుంది, నిరాశ బదులు నీకు హోప్ వస్తుందండి, ఆశావాదం వస్తుందండి. ఇవన్నీ కూడా యాంకరింగ్ టెక్నిక్స్ ద్వారా మీరు పొందడానికి వీలవుతుంది. మీరు అందరూ ఆ విధంగా ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండడం కోసం పదకొండు పన్నెండు ఈ యాంకరింగ్ థెరపీ సీడీలను పాతిక ముప్పై ఏళ్ళ నుంచి నేను పేషెంట్ అందరికీ ఇచ్చేసాను. అవి కావాలనుకుంటే GROW HEALTHY WEALTHY WISE అనే యాప్లో మీరు పొందొచ్చండి. అన్నింటి మీద టెక్నిక్స్ రూపొందించి ప్రాక్టీస్ సెషన్స్ ఉంటాయి. అలాగే NLP మీద, యాంకరింగ్ మీద, వీటి మీద పూర్తి సమాచారం, సమగ్రమైన సమాచారం ఫోటోలతోటి కావాలనుకుంటే GROW HEALTHY WEALTHY WISE అనే యాప్లో ఈ బుక్ మీకు హిందీ, ఇంగ్లీష్, తెలుగు, ఇంగ్లీష్ రెండింటిలో కూడా మీకు లభిస్తుందండి. సో ముందులే మంచి కళ్ళ ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికార్ నమస్తే. ఇది నచ్చితే లైక్ చేయండి, బాగుంటే బాగుందని పెట్టండి, మీ సోషల్ మీడియా షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి. అందరూ బాగుండడమే మన భారతదేశం బాగుండడానికి కారణం. ప్రపంచ దేశంలో developing country, developing country, developing country, developing country అని భారతదేశాన్ని ఎంతో కాలంగా అంటున్నారు. ఈనాడు డెవలప్డ్ కంట్రీగా మారాలంటే ప్రతి సిటిజన్ గ్రో అయ్యి చూపించాలి, ఎదిగి చూపించాలి, ఆరోగ్యంగా ఉండుట చూపించాలి, వివేకవంతంగా చెప్పాలి. సో భారతదేశం బాగుండాలంటే ఐ అంటే ఇండియా, ఇండియా సెంటర్ మేనేజ్మెంట్ అంటే ఫస్ట్ I అంటే నువ్వు, నువ్వు మారాలి. GROW HEALTHY WEALTHY WISE యొక్క యాప్ యొక్క ఉద్దేశం అది. మీరందరూ సంపన్నవంతులు అవ్వండి, ఆరోగ్యవంతులు అవ్వండి, వివేకవంతులు అవ్వండి, అందరూ రైజ్ అవ్వండి. Rise, rise, uplift and uprise అవ్వాలని కోరుకుంటూ మీ డాక్టర్ క్రాంతికార్ నమస్తే.